నమస్తే. స్పష్టత లేని ప్రయాణంతో ఫలితాలు రావు. స్పష్టత అంటే ఏంటండి? క్లారిటీ. మనం ఏం చెయ్యాలనుకుంటున్నాము, మన లక్ష్యం ఏంటి, అది క్లియర్గా ఉంటేనే మనం ఫలితాన్ని పొందగలుగుతాం. సపోజ్ న్యూయార్క్కి వెళ్ళాలనుకుంటున్నాం, కానీ లండన్ ఫ్లైట్ ఎక్కామండి, రీచ్ అవ్వగలుగుతామా? రీచ్ అవ్వలేము. అలాగే ఒక ప్లేయర్ చెస్ ప్లేయర్ అవ్వాలనుకుంటున్నాడు, కానీ వెయిట్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. సో ఎప్పటికైనా చెస్ ప్లేయర్ అవ్వగలుగుతాడండి? అవ్వలేడు. అలాగే స్పష్టత లేని ప్రయాణంతో ఫలితాలు రావు. సో ఫస్ట్ క్లారిటీ ఉండాలి, అసలు మనం ఏం చేయాలనుకుంటున్నాము. ఒక్కొక్కసారి స్పష్టత ఉంటుంది, కానీ మన చుట్టుపక్కల ఉండే వాతావరణం, మనుషులు బట్టి అది మనం ఆ క్లారిటీని కోల్పోతూ ఉంటాం. వాళ్ళ ప్రెషర్లో వచ్చేస్తాం. సామాజిక్ సమాజ్ ప్రెషర్ సామాజిక్ ప్రెషర్ ఉంటుంది ఒక్కొక్కసారి. సో ఆ ప్రెషర్లో వచ్చి మనకి క్లారిటీ డిస్టర్బ్ అవుతుంది. సో స్పష్టత రావాలంటే ఏంటంటే మన స్ట్రెంగ్త్, వీక్నెసెస్ మనకి క్లియర్గా ఉండాలి. మన స్ట్రెంగ్త్, మన స్కిల్స్, మన వీక్నెసెస్, మన స్కిల్ సెట్స్ అన్నీ క్లియర్గా ఉంటే మన గోల్, లక్ష్యంని క్లారిటీగా సెట్ చేయాలి, స్పష్టంగా పెట్టుకోవాలి. ఇది నా లక్ష్యం, ఈ డేట్కి నేను అది చేరుకోవాలి, ఇది ఇలాగ జరగాలి అనేది అన్నిటికీ స్పష్టత ఉండాలి. లక్ష్యంలో స్పష్టత, అది ఎలా చేయాలి అందులో స్పష్టత. సో ఏమవుతుంది? స్పష్టతతో సఫలతాన్ని మనం ఈజీగా పొందగలుగుతాం. Thank you for watching. If you like the video, like, share and subscribe.